నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ట్యాబ్ల ద్వారా నాణ్యమైన విద్య, బైజూస్ పాఠాలు విద్యార్థులకు వరం, క్షుణ్ణంగా పాఠ్యాంశ భావనల అవగాహన, అవకాశాల కోసం ప్రపంచంతో పోటీ పడవచ్చు. ప్రధానోపాధ్యాయులు మడితాటి నరసింహారెడ్డి వెల్లడి. ట్యాబ్ల ద్వారా విద్యార్థులకు నాణ్యమైన విద్య లభిస్తుందని, ఇది బోధనలో నవశకానికి నాందిగా చెప్పొచ్చని సంబేపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మడితాటి నరసింహారెడ్డి అన్నారు. గురువారం ఉదయం పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదివే ఎనభై ఏడు మంది విద్యార్థులకు రెండవ విడత ట్యాబ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ బైజూస్ పాఠాలు విద్యార్థుల పాలిట వరమని అన్నారు. విద్యాపరంగా ప్రపంచంతో పోటీ పడేందుకు ఈ పాఠాలు దోహదపడతాయన్నారు. బైజూస్ ద్వారా యానిమేషన్, బొమ్మలు, గ్రాఫ్స్ ద్వారా విద్యార్థులు పాఠ్యాంశ భావనలను మరింత సులభంగా, క్షుణ్ణంగా, సమగ్రంగా అర్థం చేసుకోవడానికి వీలుంటుంది అన్నారు. అనంతరం స్థానిక వైసీపీ నాయకులు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ బైజూస్తో ప్రభుత్వం ఒప్పందం చేసుకోవడం వల్ల కొన్ని వేల రూపాయల విలువగల లెర్నింగ్ యాప్ ప్రభుత్వ బడులలోని విద్యార్థులందరికీ ఉచితంగా అందుబాటులోకి వచ్చిందన్నారు. అందుకు ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. అనంతరం సర్పంచ్ అంచల రామచంద్ర మాట్లాడుతూ ప్రభుత్వం అందించిన ట్యాబ్లను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
గమనించాలి. ఈసారి ఈ ట్యాబ్స్ దాన్ని గమనించి ఏం చేశారంటే, ఈ సాఫ్ట్వేర్ ఎక్కడ పోయినా కూడా ఇదే బైజూస్ కంటెంట్ ఓపెన్ అవుతుంది, మిగతాది ఏమీ ఓపెన్ కాదు. ఆ విధంగా డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. ఇంకా గేమ్స్ చేసుకునే దానికి లేదు, ఏం చేసుకునే దానికి లేదు. మీరు ఖచ్చితంగా బైజూస్ కంటెంట్ మాత్రమే, పాఠాలకు మాత్రమే వినే విధంగా దాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఓకేనా? కాబట్టి దాన్ని దీనికి పగిలిపోకుండా పౌచ్ కూడా ఇస్తున్నారు వాళ్ళే, కింద పగిలిపోకుండా. కొంతమంది నైన్త్ క్లాస్ పిల్లలు ఆరు నెలలకే బద్దలు బద్దలు చేసి పెట్టేసిన స్క్రీన్ అంతా. అవునా? భావిస్తూ మన ఈ కార్యక్రమానికి మొట్టమొదటిగా మన పాఠశాల మనకు అన్ని వేళ సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతాప్ రెడ్డి గారికి, అలాగే మండల విద్యాశాఖ తరఫున మన ఈ కార్యక్రమానికి చేసినటువంటి శ్రీనివాస గారికి, శ్రీనివాస గారికి.
మీరు ఎక్కువసేపు కొడతా అంటే టైం వేస్ట్ అయిపోద్ది. ఆ? ఆ, మాటలు అయిపోయిన తర్వాత ఒక.